నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్ geologist అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు హైదరాబాద్ నగరంలో కూకట్పల్లి హౌసింగ్ బోర్డు దగ్గర ప్రగతి నగర్ కాలనీలో సుధాకర్ రెడ్డి అనే సార్కు సర్వే చేసి ఇవ్వడం జరిగిందండి. ఈ ప్లాట్ మొత్తం 250 గజాలండి. ఇందులో మేము సర్వేకి వెళ్ళినప్పుడు పరిసరాల ఇళ్లలో ఉండే బోర్లని కూడా 250 నుంచి 300 ఫీట్ల మధ్యలో నీళ్ళు వచ్చి కొలాప్స్ అవుతున్నాయని వాళ్ళు వివరించారండి. దాన్ని గమనించిన మేము సర్వే చేసే విధానంలో ఆ డెప్త్ లోపల ఉండే రాక్ రెసిస్టెన్స్ను క్యాలిక్యులేట్ చేశామండి. అక్కడ లో రెసిస్టెన్స్ ఆఫ్ బోల్డర్స్ అనేటివి మాకు ఐడెంటిటీ అయినాయి. సో దాన్ని అవాయిడ్ చేసుకుంటూ వాళ్ళకి డ్రిల్లింగ్ టైంలో మేము ప్రతి 50 ఫీట్లకు ఒకసారి 30 నుంచి 40 సెకండ్ల వీడియో తెప్పించుకుంటూ ఎంతవరకు కేసింగ్ వేసుకుంటే మంచిది, ఎక్కడ జాలి కేసింగ్ వేసుకుంటే మంచిది, తర్వాత ఇన్నర్ కేసింగ్ ఏమన్నా అవసరం ఉందా అని ప్రతిదాన్ని మానిటర్ చేసుకుంటూ వాళ్ళకు మేము డ్రిల్లింగ్ చేయడం జరిగిందండి. చూడండి హైదరాబాద్ నగర వాసులారా, ఎప్పుడైనా మీరు హైదరాబాద్లో బోర్ వేయాలనుకున్నప్పుడు నీళ్ళు అనేది రావడం ఎంత ముఖ్యమో, అది ఎండాకాలం ఎండకుండా ఉండడానికి ఎంత అవసరమో, మరియు ఇలాంటి ఎప్పుడైనా కొలాప్స్ అయ్యే ప్రమాదం ఉండే చోట కూడా మీకు దగ్గరుండి మీ యొక్క అవసరాలకు తగ్గట్టు ఎంతెంత కేసింగ్ వేయాలనేది మేము చూసుకుంటూ మీకు డ్రిల్లింగ్ అయిపోయేంత వరకు మీకు అందుబాటులో ఉంటామండి. కాబట్టి మీరు వీలైనంత వరకు మీకు అందుబాటులో ఉండే జియాలజిస్ట్ని సంప్రదించడం మంచిదండి. Thank you.